హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఇవాళ వీడియోలో వచ్చేసి నేను మీషో నుండి మరొక బ్యూటిఫుల్ శారీస్ అయితే తెప్పించానండి. క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి. మీకోసం నేను ఇక్కడ నేను ఫోర్ కలర్స్ శారీస్ అయితే తెప్పించానండి. క్వాలిటీ అయితే కోటా సిల్క్ శారీస్ అండి. ఇవన్నీ క్వాలిటీ చాలా బాగున్నాయండి. మనకి అంతా శారీస్ మొత్తం కడ్డీ వర్క్ బార్డర్స్ అయితే ఇచ్చారు గోల్డ్ కలర్తో. గోల్డ్ కలర్ జరీతో బార్డర్ అనేది మనకి ఇట్లా కాంట్రాస్ట్ బార్డర్ అనేది గోల్డ్ కాంబినేషన్తో అయితే ఇచ్చారండి. ఏ కలర్కి ఆ కలర్ మించిందే ఉందండి. పోటా పోటీగా ఉన్నాయి. ఇందులో కలర్స్ అయితే చాలా బాగున్నాయండి. ట్రై చేయండి ఎవరికైనా కావాలనుకుంటే. మనకి ఇప్పుడు ఎలాగో సీజన్ కాబట్టి మనకి పెళ్ళిళ్ళు పండుగలు అన్నీ స్టార్ట్ అయిపోతాయి కాబట్టి ఒకసారి ట్రై చేయండి ఎవరికైనా కావాలనుకుంటే. నేను ఈ శారీస్ లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను. మంచి క్వాలిటీతో అయితే ఉన్నాయండి. ఇందులో అవుట్ ఆఫ్ స్టాక్ అయితే త్వరగానే అయిపోతున్నాయి. ఎవరికైనా కావాలనుకుంటే పర్చేస్ చేయండి. మనకి అరౌండ్ థౌజండ్ బిలోనే వస్తుందండి. మనకి శారీ కట్టుకున్నట్లు ఫీలింగ్ కూడా ఉండదండి, అంత వెయిట్లెస్గా ఉంది. శారీ కూడా మనకి చాలా లుక్ అయితే ఉందండి, మంచి లుక్తో ఉంది. క్వాలిటీ అయితే చాలా బాగుంది. క్లాత్ వైజ్గా చూసుకున్నట్లయితే స్మూత్గా ఉంది, మనకి డీసెంట్గా ఉందండి. ఆఫీస్ వేర్కి, పార్టీస్ వేర్కి, చిన్న చిన్న పార్టీస్కి మనము డైలీ యూజ్ శారీస్ కట్టుకొని క్యారీ చేయాలనుకున్నా కూడా చాలా బాగుందండి ఈ శారీ కాంబినేషన్స్ అయితే. చూడండి, ఇక్కడ మనకి mango design and green thick green colour అయితే ఇచ్చేసారండి. పళ్ళు పాట అండి. ఇక్కడ వచ్చేసి పళ్ళు పాటుకు వచ్చేసి మనకి ఇక్కడ థిక్ గ్రీన్ అయితే ఇచ్చారు. పళ్ళు పాటు చుట్టూ మనకి కడ్డీ వర్క్ అనేది బిగ్ సైజ్ కడ్డీ. ఇక్కడ చూసారా, ఇదైతే మనకి పళ్ళు పాట అండి. పళ్ళు పాటుకు వచ్చేసి మనకి బిగ్ సైజు పెద్ద పెద్దగా మనకి కడ్డీ వర్క్ అనేది సిల్వర్ జరీతో అయితే ఇచ్చేసారండి. సిల్వర్ అండ్ గోల్డ్ కాంబినేషన్ జరీతో అయితే ఇచ్చేసారు. ఇది టోటల్గా మనకి పళ్ళు పాటు. ఇంక ఇక్కడ ప్లెయిన్ ఇచ్చారు కదా, ఇది అనేది బ్లౌజ్ పీస్ అండి. చూడండి, బ్లౌజ్ పీస్ కూడా చిన్న చిన్న కడ్డీ వర్క్ అయితే ఇచ్చేసారండి. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. శారీ మొత్తం మనకి మ్యాంగో డిజైన్ అయితే వచ్చేసిందండి. మీకు క్లియర్గా చూపిస్తున్నాను చూడండి స్లో మోషన్తో అయితే. క్వాలిటీ అయితే చాలా బాగుందండి మనకి. ఇప్పుడు ఎలాగో మనకి అన్ని శుభకార్యాలు జరుగుతూ ఉంటాయి కాబట్టి ఇలాంటివి అయితే ట్రై చేయండి, మంచిగా ఉంటుంది చూడటానికి, డీసెంట్గా వెయిట్లెస్గా ఉంటుందండి. చూడండి, డిజైన్ అయితే మనకి కింద చిన్న బార్డర్తో అయితే ఇచ్చేసారండి. పైన కూడా మనకి చిన్న బార్డర్ అయితే ఇచ్చేసారండి. మరీ హెవీగా అయితే లేదండి, మనకి చాలా బాగుంది చూడటానికి, లుక్ అయితే బాగుంటుంది. చిన్న వాళ్ళ నుంచి, చిన్న ఏజ్ నుంచి పెద్ద ఏజ్ వరకు కూడా యూజ్ చేయొచ్చండి ఈ శారీస్ అయితే. ట్రై చేయండి.
ఈ శారీ లింక్ డీటెయిల్స్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ట్రై చేయండి. చూడండి, కలర్ కాంబినేషన్ అయితే అద్దిరిపోయింది. మనకి ఎల్లో అండ్ గ్రీన్ కలర్ వచ్చింది కదా, మనకి పూజకి అలాంటి టైంలో ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాం కాబట్టి శుభకార్యాలకి ఇంకా బాగుంటుందండి ఈ శారీ అనేది. క్లాత్ కూడా చాలా బాగుందండి. ఎస్పెషల్లీ చెప్పాలంటే ఇందులో కలర్స్ అయితే ఆప్షన్స్ ఉన్నాయండి. కలర్స్ కూడా మీకు లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, ట్రై చేయండి. మనకి థౌజండ్ బిలోనే వచ్చింది కాబట్టి మంచి రీజనబుల్ ప్రైస్కే వచ్చింది. ఇంతకుముందు అయితే మనకి ఇంతకుముందు అయితే ఈ శారీ అయితే మనకి టూ థౌజండ్ దాకా ఉందండి. ఇప్పుడైతే మనకి రీజనబుల్ ప్రైస్కే వచ్చింది. మంచి మంచి శారీస్ అయితే మీషోలో అవైలబుల్గా ఉన్నాయి. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి, చూసేయండి. కలర్స్ కూడా చూపిస్తాను. మీకు కోడ్ అనేది ఇస్తాను. కోడ్ త్వరగా పర్చేస్ చేసినట్లయితే అవుట్ ఆఫ్ స్టాక్ అయితే అవ్వవండి. మీరు త్వరగా తీసుకున్నట్లయితే, కొంచెం లేట్ చేసుకున్నారంటే అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోతుంది. ఎందుకక్క వీడియో పెడుతున్నారు, కోడ్ ఇవ్వట్లేదు అంటున్నారు. నేను దానికి సమాధానం అయితే ఏం చెప్పట్లేదు. మీ ఇష్టం అండి, మీకు ఇష్టమైతే తీసేసుకోండి, లేదంటే లేదు. కోడ్ మాత్రం అవుట్ ఆఫ్ స్టాక్ అయితే నేను ఇవ్వలేనండి, ఏమనుకోకండి. ఇందులో కలర్స్ అయితే మీకు చూపిస్తున్నాను చూడండి. మనం ఎలా ఫోల్డ్ చేసి ఎలా కట్టుకున్నా కూడా మనకి నీట్గా నీలుగడం అలాంటివి అయితే జరగవు. చీరలు ఎక్కువ పట్టు శారీస్ అయితే కొంచెం ఎత్తుగా లేస్తూ ఉంటాయి కాబట్టి ఇలాంటి శారీస్ అయితే ట్రై చేయండి. ఇందులో కలర్స్ ఉన్నాయి, కలర్స్ కూడా చూపిస్తాను, చూసేయండి. చూడండి, ఇందులో ఇంకొక colour sky blue and blue colour, ఇంకొకటి అయితే మనకి ఇక్కడ ఆరెంజ్ కలర్ అండ్ లై థిక్ గ్రీన్ బార్డరు, ఇంకొకటి వచ్చేసి క్రీమ్ కలరు, మనకి మెరూన్ కలర్ బార్డర్ అనేది ఇచ్చారండి. ఇందులో కలర్స్ ఇంకా ఉన్నాయి, నేను అన్నీ తెప్పించలేను కాబట్టి ఇక్కడ నేను ఫోర్ శారీస్ అయితే తెప్పించానండి. బయట అయితే ఇక్కడ సిక్స్టీన్ హండ్రెడ్ సెవెంటీన్ హండ్రెడ్ అయితే ఇస్తున్నారు, మనకి మీషోలో తక్కువ ఇస్తున్నారండి. ఇక్కడ మా ఇంటి దగ్గరలో కూడా మా ఫ్రెండ్ అనేది సేల్ చేస్తుంది. ఆ అమ్మాయి దగ్గర అయితే సిక్స్టీన్ హండ్రెడ్ అయితే చెప్పింది నాకైతే. మనకి మీషోలో అయితే ఇంకా కొంచెం తక్కువకే థౌజండ్ బిలోనే ఎయిట్ హండ్రెడ్ బిలోనే వస్తుందండి. ట్రై చేయండి. ఇందులో మీకు ఏ శారీస్ నచ్చిందో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thanks for watching. నా వీడియో ఇంతవరకు చూసిన వారందరికీ ధన్యవాదాలు. Bye bye, take care.